హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఇవాళ మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మిల్ మేకర్ ఎగ్ పలావ్ అయితే చేశానండి. మీకు చూపించాలనిపించింది, నేను ఎట్లా చేస్తానో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని పలావ్ దినుసులు వేసుకుంటున్నానండి. బిర్యానీ ఆకు రెండు, లవంగాయలు నాలుగు ఐదు వేసుకున్నాను, రెండు యాలకులు, మూడు చెక్క ముక్కలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి, చిట్టుపట్లాడాలి. వేగంగానే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అవి గోల్డెన్ కలర్లోకి రావాలి ఉల్లిపాయ ముక్కలు. అవి వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోండి. నేనైతే ఇంట్లోనే మ్యాక్సిమం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను. ఊరు వెళ్తున్నాను కదా అని ఇంక బయట నుంచి తెప్పించేసుకున్నాను. బయట షాపుల్లో దొరికే పేస్టే తెప్పించుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినాక పసుపు వేసుకోవాలి. కొంతమంది కూరలో వేస్తారు. నేనైతే ఏమైనా చికెన్ కర్రీ ఇట్లా వండేటప్పుడు మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక పసుపు వేసేసుకుంటాను, ఎందుకంటే పచ్చివాసన పోయిద్ది అనమాట. ఆ తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ మనకి ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేసుకున్నాను. పిల్లలు కొంచెం హెల్తీగా ఉండిద్దిలని వేసేసాను. ఇవి బాగా ఉడకనివ్వాలండి, ఎందుకంటే ముక్క చాలా టైం పట్టింది కదా బంగాళదుంప క్యారెట్. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకోవాలండి ముక్క ఉడికిందో లేదో. అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కూడా ఉండాలి. పండక్కి అందరూ ఊరెళ్తున్నారా? పిల్లలు జాగ్రత్త అండి, కైట్లతో చూస్తున్నారు కదా పిల్లలకి ఎట్లా అవుతుందో. పెద్దవాళ్ళకి పిల్లలకి బండ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి. క్యారెట్ బంగాళదుంప మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని బాగా మగ్గి పెట్టుకోవాలి. ఏ ఊరు వెళ్తున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇటు పక్కన నేను ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న వెంటనే నేను మిల్ మేకర్ ఉడకబెట్టుకుంటాకి నీళ్ళు పెట్టుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. చూసారు కదా, నాలుగు గుడ్లు ఫ్రై చేసి ఒక గుడ్డు అయితే ఫ్రై చేయలేదు. మా పెద్దోడికి అనమాట, ఫ్రై చేస్తే ఇష్టం ఉండదు, అందుకే ఫ్రై చేయలేదు. చూసారు కదా, టమాటా ముక్కలు అన్నీ బాగా మగ్గిపోయినాయి అండి. ఒకవేళ ఊరు వెళ్ళకపోయినా సరే ఇంటికాడ ఉన్న పిల్లలతో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే తెగిపోయిన కైట్లను పట్టుకుంటాకు చూస్తారు. కొంచెం పిల్లల్ని ఒక కన్నేసి ఉంచండి. ఇప్పుడైతే నేను పెరుగు వేసుకుంటున్నానండి.
నేనైతే ప్యాకెట్ పెరుగు వేసుకుంటున్నాను. మేమైతే తోడేసుకోము, ప్యాకెట్ పెరుగే తెచ్చుకుంటాము. నేనైతే ఒక ప్యాకెట్ వేసాను. మీరైతే నాలుగైదు స్పూన్లు వేసుకోండి ఇంట్లో పెరుగు అయితే. నీళ్ళైతే బాగా కాగిపోయినాయండి. నేనైతే మా మిల్ మేకర్ పది రూపాయల ప్యాకెట్లు ఉంటే మార్కెట్లో అవి తెచ్చుకొని వేసుకుంటే మాకు సరిపోయిద్దండి. మొన్న మ్యాగీ నూడిల్స్ కూడా తీసుకొచ్చాను కదా, సేమ్ అప్పుడే ఇది కూడా తీసుకొచ్చాను, పిల్లలు అడుగుతున్నారని. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది గ్రేవీ లాగా. నేనైతే రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ అయితే కట్ అయిపోయిందండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను, మీ స్పైసీని బట్టి వేసుకోండి. చూసారు కదా, వాటర్ తీసేసిన మిల్ మేకర్ కూడా వేసేసుకుంటున్నాను. మిల్ మేకర్కి ఆ మసాలా గ్రేవీ మొత్తం బాగా పట్టాలండి. ఎందుకంటే మనం ముక్క తినేటప్పుడు కూడా ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉండిద్ది. నేను కోడిగుడ్లు కూడా ఇప్పుడే వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. ఎందుకంటే కారం వేసాం కదా, పచ్చివాసన పోవాలంటే ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే చాలు. చూసారు కదా, మంచిగా మగ్గిపోయిందండి. మనం బియ్యం ఎన్ని తీసుకుంటామో దాని తగ్గట్టు మనం వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం అయితే రెండు కప్పులు వాటర్. నేనైతే నాలుగు కప్పులు బియ్యం తీసుకున్నాను. ఎనిమిది కప్పులు నీళ్ళు తీసుకొని నీళ్ళు బాగా మరగబెట్టుకున్నానండి. నేను ఇప్పుడు దాకా ఉప్పేయలేదు చూసారా. ఇలా అన్నం వేసి అన్నం ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకుంటే అన్నానికి కూడా పట్టిద్దండి. నేను గ్రేవీ అయితే పక్కన పెట్టుకున్నాను, మధ్యలో కట్ అయిపోయిందండి. మనమైతే ఒక ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. అది కూడా ఇంటికాడ ఉంది చెట్టు, దాన్ని పీకి నాలుగు రెబ్బలు వేసేసానండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. నాకు కరెక్ట్గా నీళ్ళు సరిపోయినాయండి. మీరు చూసి దాన్ని బట్టి పోసుకోండి, చెప్పాను కదా. మా పిల్లలు అయితే ఇలా తొందరగానే ఆకలేసేస్తుంది అంటున్నారు స్మెల్ చూసేపాటికి. ఒక ఐదు నిమిషాలు ఆగండి, చల్లారనిండన్నా కూడా ఆగడం లేదు. స్మెల్ అంత బాగా వస్తుందంట. ఇట్లా నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుండిద్ది. వెజిటేరియన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇట్లా చేసుకోండి. ఎగ్ వేయకుండా ఇట్లా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. మా అమ్మ ఎప్పుడు పెట్టిద్దని ఓ ఆత్రంతో చూస్తున్నారు. స్మెల్ బాగా వచ్చేస్తుందంట. అమ్మ కానీ అమ్మ పెట్టమ్మ పెట్టమ్మ అని ఓ అంటున్నారు. మా చిన్నోడికైతే ఫస్ట్ పెట్టేశాను. మా చిన్నోడు ఓ గోల చేసేస్తున్నాడు పెట్టు పెట్టని. ఇప్పుడు మా పెద్దోడికి పెడతాను. చూసారా, ఇదైతే ఫ్రై చేయలేదు. మా పెద్దోడికి ఫ్రై చేసిందంటే ఇష్టం లేదని చెప్పా కదా, నార్మల్గానే వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు.
నేనైతే ఆత్రం తట్టుకోలేక నేనే ఫస్ట్ ట్రై చేస్తాను, టేస్ట్ చేస్తానని చెప్పాను. బంగాళదుంప క్యారెట్ ముక్కలు బాగా ఉడికినాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మరీ మళ్ళీ మళ్ళీ తింటారు మీరైతే చేసుకొని, అంత బాగుంది. మా పిల్లలకు కూడా బాగా నచ్చేసింది. వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ చూడండి. మా పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా మా వారికి కూడా బాక్స్ తీసుకెళ్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.